అగేన్స్ట్ కోల్కతా ఆడబోతున్నారు ఈడెన్ గార్డెన్స్లో, one of the favourite grounds. So కోల్కతాతో ఆడేటప్పుడు మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ప్రిడిక్షన్స్ ఏంటి? Quick question to you. And ఎవరు బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉంది ఆ రోజున?
సి, మనం లాస్ట్ వరల్డ్ కప్ అంతా కనుక చూస్తే ఈడెన్ గార్డెన్స్ పిచ్ కాస్త స్లోగా ఉంది, స్పిన్నర్స్కి హెల్ప్ఫుల్గా ఉంది. సో డెఫినెట్గా స్పిన్నర్స్ ప్లేలోకి రావాలి. ఇందాక మనం మాట్లాడుతున్నట్టు ఇన్ కేస్ పిచ్ కనుక స్లోగా ఉంది, టర్న్ అవుతుందంటే మాత్రం ఫారెన్ ప్లేయర్స్లో straight away I go with Wanindu Hasaranga. ఎందుకంటే హసరంగా ఫిట్ ఉన్నాడు. ఒకవేళ కనుక మ్యాచ్ ఆడాల్సిన పరిస్థితి ఉంది, స్పిన్నర్స్కి హెల్ప్ఫుల్ పిచ్ అయితే మాత్రం he should come in to play. ఎందుకంటే హసరంగా T20 క్రికెట్లో వికెట్ టేకింగ్ బౌలర్. అండ్ ఇందాక మాట్లాడుతున్నట్టు Markram will be very key. ఎందుకంటే మిడిల్ ఆర్డర్లో ఎస్పెషల్లీ టర్న్ అవుతుంది ఒకవేళ పిచ్ అంటే కనుక చక్కగా మిడిల్ ఓవర్స్ అన్నీ కూడా ఆడగలగాలి. And Klaasen will be very very effective batter. నన్ను అడిగితే మాత్రం డెఫినెట్గా to start off with Eden గార్డెన్స్లో ఆడుతున్నా కూడా Sunrisers Hyderabad will be favourite side. So hot ఫేవరెట్గా దిగుతారు. అండ్ ఫస్ట్ మ్యాచ్ గెలిచారు అంటే మాత్రం ఆ ఇంపాక్ట్ సీజన్ అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఫింగర్స్ క్రాస్, ఫస్ట్ మ్యాచ్ గెలవాలి సన్ రైజర్స్ హైదరాబాద్ అని కోరుకుందాం.